దొంగల రాజ్యం దోపిడి రాజ్యం దొంగల రాజ్యం దోపిడి రాజ్యం కాంగ్రెస్ పాలన తెలంగాణలో ఎప్పుడు చారిత్రాత్మకమైన ఘట్టమైనటువంటి కేసీఆర్ శివయాత్రను తెలంగాణ చైత్ర యాత్రను అని అనే సిద్ధాంతంతో గౌరవ తెలంగాణ ఉద్యమ నేత నౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డిసెంబర్ తొంభై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో దీక్ష చేపట్టినరోజు రోజున రెండు వేల తొమ్మిది డిసెంబర్ రెండు వేల డిసెంబర్ తొమ్మిది నాడు ఏదైతే కేసీఆర్ గారు దీక్ష విధించి విజయయాత్ర చేపట్టడం జరిగిందో ఆ రోజున తెలంగాణ ఉద్యమాక వరకు తెలంగాణ తల్లి ఆ తెలంగాణ తల్లి యావత్ తెలంగాణ ప్రజలు కుల భేదాలు లేకుండా జరుపుకునే ముఖ్యమైన పండగ బతుకమ్మ పండుగ ఆ బతుకమ్మ పండుగ ఆ బతుకమ్మ పండుగ అట్లాగే ఆ తెలంగాణ తల్లి చేతిలో ఒక చేతిలో బతుకమ్మను ఉంచి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఏనేదా చేనేత వర్గాలు ఉన్నాయి ఆ వర్గాలు నేర్చినటువంటి పద్దచీరతో ఆ తెలంగాణ కాల్ని ఆ రోజు కేసీఆర్ గారు మాకు అట్లానే తెలంగాణలో పండే మెట్ట పంటలైనటువంటి మక్కా జొడ్డను ఇంకో చేతుల పెట్టి ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులతో తెలంగాణ కవులు కళాకారులతో తెలంగాణ మేధావులతో కూర్చొని ఆ రోజు తెలంగాణ తల్లిని ఈ బంగారు దీటంతో చేతుల బమతో ఈ మెట్ట పంటలతో బంగారు ఉద్యానంతో ఆరోజు చూపించడం జరిగింది ఈరోజు కేసీఆర్ గారి ఆనవాలు ఉన్నట్లు నేను తెలంగాణలో మార్పు తీసుకొస్తానని ఒక కుటిల మీకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తెలంగాణ తల్లి చేతిలో బతుకొమ్మ లేని తెలంగాణ తల్లిని ఈరోజు ఇద్దడం లేని తెలంగాణ తల్లిని నిన్న వాళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది మరి తెలంగాణ ఈ ఈరోజు అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఈరోజు గౌరవ ంగల్ పట్టణంలోని తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది మరి ఇంతటి తెలంగాణలో మార్పు తీసుకురావాలంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కలిసి ఎక్కువ అభివృద్ధి చేసి ఒక కార్యక్రమం లాంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్టు వచ్చి తెలంగాణతో శేషామనం చేసి నువ్వు మార్పు తీసుకురావాలి తీసుకొస్తాన తీసుకొస్తాను తెలంగాణ తల్లి చేతిలో బతుమ్మ తీసేస్తూ తెలంగాణ తల్లికి పెద్దలు తీసేస్తూ మార్పు ఇది కాదు రేవంత్ రెడ్డి గారు మీరు చేయాల్సిన మార్పు వల్ల తెలంగాణ ప్రజలు మంచిగా కలికే విధంగా తెలంగాణ అభివృద్ధి చేసి చూపించరు ఈరోజు తెలంగాణ తల్లిని మార్చడము తెలంగాణ ముద్రలో ఉన్న వాటిని సెస్థమనడము వీధి ఉన్నటువంటి దాన్ని బీజీగా మార్చడం కాదు వీధి మార్చడం వల్ల తెలంగాణ అభివృద్ధి సాధించరు పేద ప్రజలు అభివృద్ధి సాధించరు పరిపాలనలో లక్ష కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నువ్వు ఒక ఏడ ఇట్టలేదు నీవు మార్పలేదు ఏడ తేలేవు ముఖ్యమంత్రి గారు మీ మీ కుటీల నీతికి తెలంగాణ ప్రజలు భయపడేవారు కాదు మళ్ళీ నాలుగేళ్లలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాయకత్వంలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీకి మళ్ళా అధికార అధికారాన్ని చేస్తుంది మళ్ళీ తెలంగాణ తల్లిని మార్చి మళ్ళా ఇప్పటి వరకు ముందున్న తెలంగాణ తల్లి పునరుత్కర్షించడం ఖాయం అనే సందర్భంగా మేము గారు బిఆర్ఎస్ పార్టీ పక్షాన నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా జై తెలంగాణ